ఆ సన్నగారి వంశంలో జన్మించిన జీవనన్న వ్యవసాయ కుటుంబంలో వెలుగొందిన మాయన్న వెలుగొందిన మాయన్న. మనసున్న మంచితనం నీదే. లఘు ఆసరా ఆర్మూరు అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకుంటూ ఎక్కడ లేని ప్రగతిని. గుండెల నిండా ప్రేమ నీదే, మనసున్న మంచితనం నీదే, అందరికీ ఆప్తుడవు.
హరీష్ అన్న గారికి పెద్ద మొత్తంలో స్వాగతం పలుకుతున్నటువంటి మన మహిళా అక్క సోదరులు, అట్లాగే మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, చైర్మన్లు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ. జీవన నాయకత్వం, జీవన నాయకత్వం, హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం, హరీష్ నాయకత్వం.
ముందరుకోండి, మహిళా సోదరులందరూ ఒక్క నిమిషంలో ఆగయా, తీసుకోవద్దు.
అన్నా
ఓకే, ముందరకు పోరా మహిళా సోదరులు.
అన్నా అన్న జీవనం మారిపోయింది.
ఆపు.
సింహం ఎంట్రీతో పందుల గుంపు మారిపోయింది. సింహం సింహం వచ్చింది. వారు వన్ సైడే. జీవన నాయకత్వం, జీవన నాయకత్వం.
తెలుసు, నేను ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉండి మన కోరికలు రెండు మూడు ఉన్నాయి. మరి ఎన్నికలు కాగానే ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి తను ఖచ్చితంగా అమలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటి బస్ డిపో మీకు అందరికీ తెలుసు, ఆ రోజు రేషన్ కార్డుకు పది రూపాయలు వసూలు చేసి ఐదు ఎకరాల ల్యాండ్ తీసుకున్నాం. మరి అప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉండే కేసీఆర్ గారు.
తెలంగాణ ఈ రోజు ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా మరి ఈ రోజు మనంతా మన గ్రామానికి విచ్చేసేటువంటి, నందిపేట మండలానికి విచ్చేసేటువంటి మన అభిమాన నాయకుడు హరీష్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. సౌండ్ సరిగా వస్తలేదు బాబు. మీరంతా ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నారు, అంతేనా? కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికినటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ములకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు వేల పద్నాలుగులో మా అమ్మ సర్పంచ్ గారు, మా నాయన ఉప సర్పంచ్ గారు, అట్లాంటి నన్ను రెండు సార్లు పదిహేను వేల మెజార్టీతో మొదటిసారి, ముప్పై వేల మెజార్టీతో రెండు సార్లు గెలిపించినటువంటి నా దేవుళ్ళు, నా నందిపేట ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువ అన్నా. ఇది హరీష్ అన్న మాట్లాడకపోయినా సరిగా అయిపోయింది చెప్పి నేను చిన్న మైక్లో మాట్లాడతాను, సరిగా రావట్లేదు. జై తెలంగాణ. ఈ రోజు మీకు తెలుసు, మన నియోజకవర్గంలో అరవై రెండు వేల మందికి పింఛన్లు వస్తున్నాయి. వాస్తవం కాదా? రెండు వేల పదహారు రూపాయల పింఛన్ బీడీ కార్మికులకు ఇరవై వేల మందికి వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మన అన్న ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నప్పుడు మనకు వంద పడకల ఆసుపత్రి ఇస్తే ఆ దవాఖానలో ఇరవై ఐదు వేల మందికి ఉచితంగా డెలివరీ చేయించిన మాట వాస్తవం కాదా? మరి యాభై వేలు ఖర్చు చేస్తుంటే.
ఇంతకుముందు ప్రైవేట్ దవాఖానలు అట్లాంటిది మన హరీష్ అన్న వచ్చిన తర్వాత వంద పడకల ఆసుపత్రితో పాటు డయాలసిస్ సెంటర్ కూడా మనకి ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దయ వల్ల మూడు వేల కోట్ల రూపాయలతో దాదాపుగా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కొనసాగుతున్నా. ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్ అన్న ఇది నలభై ఏళ్ళ కళ అన్న పదమూడు కోట్ల రూపాయలతో ఈ పెద్ద రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. పొద్దున్నే బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడుకోండి, మా రోడ్డు మీద కూర్చుండి మనమిచ్చే మిషన్ భగీరథ నీళ్లు తాగి మనమిచ్చే రైతు బంధు తీసుకొని ఇక్కడ వచ్చి మనల్ని తిట్టిపోతా ఉన్నాడు. మంచిదైతే వాళ్ళకి అవుతుందా? ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు అంకెల అభివృద్ధి అని చెప్పి రెండు నిమిషాలు హరీష్ అన్నకు మైక్ ఇస్తా. ఇది సరిగా రావట్లేదు కదా మాట్లాడితే, స్లో వస్తుంది బండి బండి కదా బాబు. మరి ఈ అవసరం లేదా బండి ఈ పక్క పంచగోడ బ్రిడ్జ్ వేయించింది మన ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? తొంభై కిలోమీటర్ల దూరం తగ్గలేదా? అక్కడ నూట యాభై కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చింది మన ముఖ్యమంత్రి కాదా? అరవై వేల మందికి పింఛన్ ఇచ్చింది మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాదా? డెబ్బై రెండు వేల మందికి దాదాపుగా రైతు బంధు వచ్చింది వాస్తవం కాదా? ఆర్మూర్ టు నందిపేట, నందిపేట టు నిజామాబాద్, నిజామాబాద్ టు ఆర్మూర్కి డబుల్ రోడ్డు వేయించింది వాస్తవం కాదా? సిద్ధులగుట్టకు ఘాట్ రోడ్డు వేయించింది వాస్తవం కాదా? ఇట్లా చెప్పుకుంటా పోతే చెప్తే రామాయణం, వింటే మహాభారతం. అన్ని నేనే చెప్తే హరీష్ అంటే నేనేం చెప్పాలి బాయ్ అంటాడు. తన ఆశీర్వాదం దొరకాల, తన నాలుగు దొరకాల. నేను నెలన్నర రోజుల నుంచి రోజు చెప్పిందే చెప్తున్నా, మీరు వింటూనే ఉన్నారు, టీవీలలో చూస్తూనే ఉన్నారు. వాస్తవం కాదా? మరి నలభై సంవత్సరాలలో కాంగ్రెస్ బీజేపీ చెయ్యండి మనం చేసింది వాస్తవం కాదా? ఇటు పక్కన లక్కంపల్లి చర్చి తెచ్చింది వాస్తవం కాదా? దానికి నాలుగు వందల యాభై ఎకరాలు ఇచ్చింది మన ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? ఈ నియోజకవర్గంలో ఇక్కడ రోడ్డు నడుస్తుందంటే పెద్దసారి సంతకం పెట్టి జీవో ఇస్తే మన పైసల మంత్రి లాస్ట్ రోజు సంతకం పెడితే వచ్చిన రోడ్డు ఇది. వాస్తవమా? ఇక నేను అన్ని తర్వాత చెప్తా. ఇప్పుడు మన అభిమాన నాయకుడు మన మంత్రివర్యులు హరీష్ అన్న గారిని మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నా. జై తెలంగాణ.
తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం.
ఓకే ఓకే మీ అను మన ఆర్మూర్కు హ్యాట్రిక్ కొట్టబోయే శాసనసభ్యుడు గౌరవనీయులు తమ్ముడు జీవన్ రెడ్డి గారు, గౌరవ జెడ్పీ చైర్మన్ విఠలరావు గారు, మా మారి గంగారెడ్డి అన్న గారు, ఎంపీపీ సాగర్ గారు, సంతోష్ రెడ్డి గారు, యమునా గారు, సుదర్శన్ గారు, ఎస్జి తిరుపతి గారు, ఎంపీటీసీ మురళి గారు, సిలిండర్ లింగం గారు, వైస్ ఎంపీపీ దేవేందర్, ముఖ్యంగా మా ఎంపీటీసీ బుజ్జు, చక్రముత్యం, మా యువతి యువకులు, విద్యార్థులు, మా అక్క చెల్లెళ్ళు, అన్ని కులాల పెద్దలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలంటే మూడు రోజుల పండగ కాదు, ఐదేళ్ల భవిష్యత్తు. ఎవరికి ఓటేస్తే మన నందిపేట బాగుపడుతుంది, ఎవరికి ఓటేస్తే మన జీవితాలు బాగవుతాయి, మన ఆర్మూర్కు ఎవరు ఎమ్మెల్యే ఉంటే బాగుంటుందని ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇవాళ జీవన్ రెడ్డి కేసీఆర్కు బాగా దగ్గర వాడు, బాగా కేసీఆర్ మెచ్చిన నాయకుడు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణలో మొట్టమొదటి టికెట్ ఎవరికి ఇచ్చిందంటే జీవన్ రెడ్డికి ఇచ్చింది. అవునా కాదా? లక్ష్మి, ఎందుకంటే జీవన్ రెడ్డికి ఇచ్చిండు, గవర్నమెంట్ వచ్చింది అక్కడ. జీవన్ రెడ్డి పట్టు వదలని విక్రమార్కుడు. ఎందుకంటున్నా ఈ రోడే సాక్ష్యం దానికి. అరే తమ్మి, ఎలక్షన్ దగ్గరికి వచ్చిందంటే ఇప్పుడు నాకు జీవో కావాలంటాడు. నేను ఎక్కడో సిద్దిపేట ఉంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఫైల్ తీసుకొని సిద్దిపేటకి వచ్చి నా సంతకం పెట్టించుకొని రాత్రికల్లా జీవో తెచ్చింది. అటు కేసీఆర్తో మెమో పెట్టిండు, నా దగ్గరికి సిద్దిపేటకి వచ్చి సంతకం పెట్టించుకున్నాడు. నేను మళ్ళీ నందిపేటకి వచ్చే వరకు రోడ్డు అట్లనే ఉన్నది. అంటే ఎంత జిద్దు మనిషి, పని కావాలంటే ఎంత పట్టుబట్టదో ఇవాళ జీవన్ రెడ్డిని చూస్తే మీకు కనబడతా ఉంది. జీవన్ జీవన్ పేరులోనే వన్ ఉందా లేదా? ఆయన పేరులోనే విషయం ఉంది, జీవన్ వన్ అంతే కదా. సో జీవన్ రెడ్డి మీ అందరి ఆశీస్సులతో కాబోయే హ్యాట్రిక్ ఎమ్మెల్యే. అటు కేసీఆర్ దీవెన, ఇటు మీ అందరి దీవెన ఉంటే ఈసారి ప్రమోషన్ కూడా కొడతాడు చిన్నగా. అంతేనా కాదా? కావాలా వద్దా? కావాలంటే జీవన్ పెద్ద మెజార్టీతో గెలిపించాలి మీరు. ఈరోజు ఒకటే విషయం ఆలోచించండి. సరే, ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాకు ఓటేయమంటారు. పొద్దుగానే బీజేపీ వాళ్ళు వచ్చిపోయినట్టున్నారు. ఇంకా పది పైసలు కూడా ఉన్నారో లేదో, ఉన్నారా పది పైసలు? ఇక వాడు మాట్లాడితే ఏముంటాయి? తిట్టుడు తిట్టుడు తిట్టుడు. ఒక్కడన్నా పనికొచ్చే పని ఉన్నదా? ఇగో మేము బీజేపీ వాళ్ళని ఈ పని చేసినాం, మా కోటైంది ముంగటికి ఈ పని చేస్తాం అని చెప్పాలా వద్దా? చెప్పి ఏమంటే చేద్దామని బీజేపీ చేసింది ఏదైనా ఒక్క పని ఉన్నదే? అరే ఒక్కడన్నా జర ఆలోచన చేయి. మేము ఒకటి చేయలే. నాలుగు వందల సిలిండర్లు పన్నెండు వందలు చేసిందే, చేసిందా లేదా? వాడు పెంచిండు గంటే. కానీ ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండు, కారు కోటైంది, నేను నాలుగు వందలకే సిలిండర్ ఇస్తా అంటుండు. అంతేనా కదా? అదేవిధంగా ఇవాళ ఎన్నో మంచి కార్యక్రమాలు. రైతు బంధు, రైతు బంధు సృష్టికర్త ఎవరు? మనం ఏమైనా ఓట్ల కోసం చెప్పినామా? ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టినామా? ఓట్ల కోసం చెప్పకపోయినా, మేనిఫెస్టోలో పెట్టకపోయినా రైతు కేసీఆర్ స్వయంగా ఒక రైతు కనుక మా రైతులకు పెట్టుబడి సాయం చేస్తానని ఎకరానికి ఎనిమిది వేలు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసింది. పోయిన తాప ఎనిమిది వేలు ఇచ్చిండు, ఈ తాప మళ్ళీ గెలిస్తే పదివేలు చేస్తా అన్నాడు. చేసిందా లేదా? ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, ఏ ఇది ఓట్ల కోసం వచ్చింది, ఓట్లు అయిపోయినాక పోతుంది పోతుంది అన్నారు. పోయిందా? మంచిగా ఎనిమిది వేలు పోయింది, పదివేలు చేసి పదకొండు విడతల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు కింద సాయం చేసింది. ఇలా ఒక్కొక్క రైతుకు రెండు ఎకరాలు ఉన్న రైతుకు లక్ష ఆరు వేల రూపాయలు రైతు బంధు కింద డబ్బులు పడ్డాయి. పదకొండు విడతల్లో రెండు ఎకరాలు ఉంటే లక్ష ఆరు వేలు పడ్డాయి, మూడు ఎకరాలు ఉంటే లక్ష యాభై తొమ్మిది వేలు పడ్డాయి, ఎకరం ఉంటే యాభై ఏడు వేలు రైతు బంధు కింద పడ్డాయి. ఇప్పుడేమంటుంది కేసీఆర్, మళ్ళా గెలిపింది ఈ రైతు బంధు దండగా, రైతు బంధు దుబారా, దుబారా ఇది ఇది పనికిరాందా? ఆ కాంగ్రెస్ ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి దుబారా అంటాడు. ఇక రేవంత్ రెడ్డి అంటాడు కేసీఆర్ బిచ్చం ఎత్తుండు అంటాడు. రైతు బంధు బిచ్చం వేసినట్ట? రైతు బంధు రైతుల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి పెట్టుబడి సహాయం చేస్తుండు కేసీఆర్. అంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళకు మన బిచ్చగాళ్ళ లెక్క కనబడుతున్నాం. ఇంకో కాంగ్రెస్ ఆయన ఉన్నాడు ఠాక్రే, ఆయన పోయి ఢిల్లీ ఎలక్షన్ కమిషన్ ఉత్తరం ఇచ్చిండు, ఈ ఎలక్షన్ల వల్ల యాసంగి పంటకి ఇప్పుడు పైసలు వేయద్దట, ఆ పైన రైతు బంధు యాసంగి పంట కాపాలని దరఖాస్తు పెడతాడు. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ నీతి. కానీ మన కేసీఆర్ ఈరోజు ఈ రైతు బంధును పదహారు వేల రూపాయలకు పెంచుకుందామంటుంది.
కాంగ్రెస్ వాళ్ళు ఒక కుట్ర చేసిండ్రు. ఏం పెట్టిండో చూసిండ్రా మేనిఫెస్టోలో? రైతు బంధత ప్రతి రైతుకు పదిహేను వేలు ఇస్తాం. అంటే నీకు రెండు ఎకరాలున్నా పదిహేను వేలు, మూడు ఎకరాలున్నా పదిహేను వేలు. కేసీఆర్ ఏమంటుండు? రెండు ఎకరాలు ఉంటే ముప్పై వేలు, మూడు ఎకరాలు ఉంటే నలభై ఎనిమిది వేలు. మరి ఏం కావాలి ఇప్పుడు? పదిహేను వేలు కావాలా, ముప్పై రెండు వేలు కావాలా? దయచేసి ఆలోచన చేయండి. అంటే వాళ్ళు ఈరోజు కేవలం ఒక రైతు కింత ఇస్తాడట, కేసీఆర్ ఏమో ఎకరం కింత ఇస్తానని అంటున్నాడు. దీన్ని బాగా ఆలోచన చేయండి. అదేవిధంగా కరెంటు, ఇవాళ మన ప్రాంతంలో కేసీఆర్ వచ్చినాక కక్కేస్తే కరెంటు వస్తుంది. బాయికాడ ఎదురు చూడాల్సిన అవసరం లేదు. దొంగరాజు కరెంటు బాధలు లేవు, పాములు గుట్లు లేదు, తేలుగుట్లు లేదు, కరెంటు షాకుల బాధలు తప్పినాయి. మున్పటి లెక్క మోటార్లు కాల్తలేవు, మున్పటి లెక్క ట్రాన్స్ఫార్మర్లు కాల్తలేవు, ఏ బాధలు లేకుండా అయింది. అందుకే ఏం గ్యారెంటీ, అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. వీడి ఆరు గ్యారెంటీ చేసేది నిజమైతే కర్ణాటకలో చేయాలి కదా. ఆడేమన్నారు? వంద రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఆరు నెలల కనీసం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా వేయలేదు. అంటే వాళ్ళ కథ ఎట్లున్నదంటే ఓడదాటదాకా ఓడ మల్లప్ప, ఓడదాటినాక బోడ మల్లప్ప. ఈ కాంగ్రెస్ వాళ్ళని నమ్మితే ఆగమైపోతాం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇవాళ వెనకకి ఒక ఆయనట కుట్టు మిషన్ కుడతా ఉన్నాడట. కుట్టంగా కుట్టంగా సూది ఊసిపోయి కింద పడ్డాడు. ఆ సూది దొరకలేదని ఎత్తిండు ఎత్తిండు, ఆ దేవునారాలకు పోయి దండం పెట్టిండట. దేవుడా దేవుడా నా సూది అయితే దొరికి నేను కిలో చక్కెర మంచి పెడతా అన్నాడు. ఇంట్లోకే మన భార్య వచ్చిందట. ఓ పిచ్చోడా, నాలుగు రూపాయల సూదికి నువ్వు నలభై కిలోల చక్కెర వంచుతా, అరవై నలభై రూపాయల కిలో చక్కెర వంచుతా అని అడిగినాడు. ఆయన అన్నాడట, ఓయే పిచ్చిదానా, నీకే తెలియదు రాలే, సూదైతే దొరకని చక్కెర ఎగబెట్టుకునేంతసేపు అన్నాడు. ఇలా కాంగ్రెస్ వాళ్ళకి కథ కూడా గట్టే ఉంది. ఓట్లయితే డబ్బులు పడని ఈ తెలంగాణలో ఎగబెట్టుకునేంతసేపు అన్నట్టు ఇక మొక్కేదే మొక్కుతున్నారు. ఆరు మొక్కులు చెప్పేదే చెప్తుంది, ఇక వాళ్ళు నోటికి మొక్కాలి. అందువల్ల దయచేసి మోసపోతే గోసపడతాం. కేసీఆర్ ఓటేస్తే బాగుపడతాం, కాంగ్రెస్ ఓటేస్తే గోసపడతాం. ఏం కావాలో ఆలోచించండి. ఎందుకంటే కేసీఆర్ అంటే ఒక నమ్మకం, కేసీఆర్ అంటే ఒక విశ్వాసం. ఆనాడు కానే కాదన్న తెలంగాణ తెచ్చిపెట్టిందా లేదా? రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేసిందా లేదా? ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్షలు ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? బిడ్డ కాన్పుకు కేసీఆర్ కిట్ ఇచ్చిందా లేదా? రైతు బంధు ఎకరానికి పదివేలు ఇచ్చిందా లేదా? రైతు బీమా వచ్చిందా లేదా? బావి కాడ కడుపు నిండా కరెంట్ వచ్చిందా లేదా? అంటే మాట అంటే మాట మీరు ఉన్నారు. ఈ పనులు జరగాలి, ఇంకా ముందుకు పోవాలి. మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు. ఇలా ఊళ్ళో పోతే రాత్రి పూట ఏదైనా అర్జెంట్ పైసలు అవసరం పడితే ఎవరి దగ్గర దొరికితే దొరికాయో కానీ ముసలి వాళ్ళ దగ్గర మాత్రం దొరుకుతాయి. దొరుకుతాయా దొరకాయా? ఇలా రెండు వేల పెన్షన్ కేసీఆర్ ఇస్తే వాళ్ళు ఓ వెయ్యి పన్నెండు వందలు ఖర్చు పెట్టుకున్నారు, ఆరు వందలు దాచుకున్నారు. అది మెల్లగా ఏదైనా రోగమో నొప్పో ఏ అవసరం పెట్టుకున్నామో నలభై యాభై వేలు దాచుకున్నారు. కాకపోతే కోడలి పిల్లలు చెప్పరు, బిడ్డకాడ దాచుకుంటారు, అంతే కదా. కానీ నేను ఎందుకు ముచ్చట చెప్తున్నా అంటే రెండు వేలు వస్తేనే ఇంత మంచిగా బతికిండ్రు, మళ్ళా కారు కోటైంది, జీవన్ రెడ్డిని గెలిపియండి, ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అంటుంది, నెలకు ఐదు వేలు ఇస్తా అంటుండు మన కేసీఆర్. ఇలా మా నందిపేటలో బీడీ చేసే అక్క చెల్లెళ్ళు ఉంటారు. నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలను, కాంగ్రెస్ వాళ్ళు పది పైసలు సాయం చేసిందా చెల్లె? బీజేపీ వాళ్ళు ఏమన్నా రూపాయి సాయం చేసిందా? చేసింది, వాళ్ళ ఒక్క పని అయితే చేసింది. కాంగ్రెస్ వాళ్ళు పుర్రె గుర్తు తెచ్చిండు, బీజేపీ వాళ్ళు జిఎస్టీ పెట్టిండు. పెట్టలే. బీడీల కట్ట మీద కాంగ్రెస్ వాళ్ళు పుర్రె గుర్తు పెట్టి ఇంత చేతిలో ఉన్న శాఖ గుంజుకునే పని చేసింది. మూలిగే కట్ట మీద తలకాయ పడ్డట్టు బీజేపీ వాడు ఈ బీడీ కట్టల మీద ఐదు పర్సెంట్ జిఎస్టీ చేసింది. ఎందుకు ఓటేయాలి బీజేపీకి? ఇలా కేసీఆర్ ఈ రెండు వేల పింఛన్ను ఐదు వేల రూపాయలు చేస్తా అంటుండు. మీకు ఈ పని కావాలా వద్దా? దయచేసి ఆలోచన చేయండి. అదేవిధంగా ఇలా మహిళలకు మరి గ్యాస్ సిలిండర్ నాలుగు వందల రూపాయలకే ఇద్దామంటుంది. రేషన్ షాపుల్లో మీరు బియ్యం తెచ్చుకుంటున్నారు. ఈ నందిపేట కాడ మొన్న ఒక లెక్క చూసిన, సగం మంది తింటారు, సగం మంది అమ్ముకుంటారు. అమ్ముతురా? ఎంత? పదహారు రూపాయల కిలోనా? ఇరవయా? జర బా బార్డర్ మీద ఉన్నారు కాబట్టి ఇరవై పోతుంది. మా దగ్గర పదహారు సిద్దిపేట. కొంతమంది ఏమో రొట్టె అదేంటి దోశ పిండి చేసుకుంటారు, కొంతమంది అమ్ముకుంటారు. కానీ ఇప్పుడు కేసీఆర్ ఏమన్నారంటే ఈ దొడ్డు బియ్యం ఇచ్చుడొద్దు, అమ్ముడొద్దుగా. మా అక్క చెల్లెలకు మా జీవన్ రెడ్డి మళ్ళీ గెలవగానే మీ రేషన్ షాపుల్లో పాత బియ్యం సన్న బియ్యం ఇస్తాం, సన్న బియ్యం ఇస్తాం మీ రేషన్ షాపుల్లో. ఇంత కడుపు నిండా తినాలి అందరూ అన్నది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. అట్లనే మన మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణంతో పాటు అన్ని గ్రామాల్లో మహిళా సమాఖ్య భవనాలు ప్రభుత్వమే కట్టి మీకు అప్పచెప్తుందని మనం చేస్తా ఉన్నాం.
మహిళల కోసం అనేక మంచి కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి ఇప్పుడు కోటి రూపాయలు వారంతా పెరిగిందా లేదా? కేసీఆర్ మన గౌరవం పెంచిండు, రైతు చేతిలో ఉండే భూమి విలువ కూడా పెంచిండు కేసీఆర్. కొంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు గవర్నమెంట్ ఇచ్చిన భూములు ఉన్నాయి, వాళ్ళకి సర్కారు భూములు ఉన్నాయి. ఆపద పడితే ఆ భూమి అక్కడికి వస్తలేదు. పెళ్లి ఉన్నా, దవాఖాన పనిపడ్డా, ఏదైనా అర్జెంట్ ఉంటే ఆ భూమి మీద మనకేం సాయం జరుగుతలేదు. అందుకే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఈ అసైన్డ్ భూములను పట్టా భూములుగా మార్చి మిమ్మల్ని ఓనర్లు చేద్దామంటుంది. అంటే ఇప్పుడు ఎవరికైనా ఎకరం ఉందనుకో, ఆ అసైన్డ్ భూమి కోటి రూపాయలు ఇచ్చినట్టు కేసీఆర్ ఇప్పుడు. అది పట్టా భూమి అయితే రెండు ఎకరాలు ఉంటే రెండు కోట్లు నీకు ఇచ్చినట్టు మన కేసీఆర్. ఇగో పని మా జీవన్ని గెలిపింది, ఒక్క నెలలోపు పట్టా భూములుగా మార్చేస్తాం. మరి ఇలాంటి మంచి కార్యక్రమాలు మన కేసీఆర్ చేస్తారు. ఎందుకంటున్నంటే కేసీఆర్ అంటే తప్పక పనిచేస్తారు. ఏదైనా పని ఉంటే జీవన్ రెడ్డి దొరుకుతాడు, అంత కాదంటే నా దగ్గరికి వస్తాడు. మీరు మరి ఈ కాంగ్రెస్ వాళ్ళని పట్టుకోవాలంటే ఢిల్లీ పోవాలా? రాహుల్ గాంధీ పోయి ఎడబడతాడు. ఇప్పుడు కర్ణాటకలో రాహుల్ గాంధీ జాడలేదు, ప్రియాంక గాంధీ పత్తలేదు. చెప్పిర్రు చెప్పిర్రు డబ్బలేసి రాగుపిర్రు ఓట్లేసుకున్నారు, ఢిల్లీలో పడ్డారు. మళ్ళీ రేపు మనం కూడా ఆగమవుతాం. మన మన ఇంటి పార్టీ కదా కేసీఆర్, బీఆర్ఎస్ अपना घर का पार्टी है। सो कार के निशान पे वोट दीजिए आप लोग, केसीआर साहब को जिताइए। आज आपके लिए शादी मुबारक मिल रहा, आपके बच्चे पढ़ने के लिए पिपरी स्कूल आया। आज इतने अमन के साथ पिछले नौ साल में तेलंगाना में कोई कर्फ्यू नहीं है, कोई गड़बड़ नहीं है। తొమ్మిదిన్నరేళ్ల కేసీఆర్ పాలనలో కరువు లేదు, కర్ఫ్యూ లేదు. ఉన్నదా? కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చింది, కర్ఫ్యూ వచ్చింది. ఇవాళ కరువు వచ్చింది. కర్ణాటకలో పెద్ద కరువు పడ్డది. కాంగ్రెస్ వస్తే మళ్ళీ కరువు పడుతుంది. కేసీఆర్ వచ్చినాక రెండు పంటలు పక్కా పడుతున్నాయా లేవా? కరెంటు బాధ లేదు, నీళ్ళ బాధ లేదు, పండిన పంట గింజ లేకుండా కాంటాం అవుతున్నదా లేదా? మంచిగా నడుస్తున్నది. ఈ బీజేపీ కాంగ్రెస్ ఓటేసి మనం ఎందుకు రిస్కుల పడాలి? రిస్కుల పడ్డట్టు కాదా? మంచిగా నడిచే సంసారాన్ని నడుపుకోక వీళ్ళకి ఓటేసి మనం పరిశాన్ ఉండేందుకు? మరి ఈ మధ్య కొత్తగా పోయి ఒక్కసారి ఒక్కసారి అంటారు, ఏక్ బార్ ఏక్ బార్ అంటారు. గెలిచినాక ఏమంటారు? ఎక్స్క్యూజ్ మీ అంటారు. కథమైపోయి మనం ఏం చేయాలి? ఎక్స్క్యూజ్ మీ అంటే ఇప్పుడు కర్ణాటక అంటారు కదా, ఏమంటున్నారు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి శివకుమార్? ఏం చేయాలంటే కరువు పడ్డది, ఇక నాలుగైదు గంటల కంటే ఎక్కువ కరెంట్ ఇయ్యం, ఎక్స్క్యూజ్ మీ అంటున్నారు. మరి కేసీఆర్ ఇస్తలేదా? ఇక ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేదా? రేపు దమ్మున్న నాయకుడు ఉంటే తప్పకుండా ఏ పనైనా అయి తీరుతుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళది ఇది ఏమంటారు, ఏడు దాటినాక తెప్పరంగేసే రకం, మోసపోతాం. దయచేసి ఆగం కావద్దు. ఆయన ఇంకా బీజేపీ అయినా కూడా వినిపిస్తున్నాడు ఆయన. నేను ఒక మాట అంటున్నా, బీజేపీ రాష్ట్రంలో గవర్నమెంట్ వస్తారే పది పనులు చేసి ఇంకో రెండు కావాలి. ఇప్పుడు దేవుని దగ్గర పోయి మొత్తం దేవుడా దేవుడా పది పనులు కావాలని మొత్తం పది ఒకటేసారి ఇస్తాడు దేవుడు. కేసీఆర్ కూడా పది అన్న కాడ ఒక ఏడో ఎనిమిదో చేసి పెట్టింది మనకు. నిన్న మధ్యలో రెండేళ్ళు కరోనా పడ్డది, కష్టం వచ్చింది. అయినా కేసీఆర్ గారు మంచిగానే చేసుకుంటూ చేసుకుంటూ వచ్చింది. ఇక రైతు రుణమాఫీ ఉన్నది, ఆ రుణమాఫీని కూడా ఇప్పటికి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పూర్తయింది. ఇంకొక నాలుగు వేల కోట్లు మిగిలింది. త్వరలోనే ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అడిగినాం, ఒక్కసారి అనుమతి వస్తే ఆ మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా వేసేస్తాం. ఒకవేళ అనుమతి రాకపోతే డిసెంబర్ మూడు నాడు మళ్ళీ మూడోసారి ముచ్చటగా మన కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. తెల్లారి మిగతా నాలుగు వేల కోట్లు పక్కా వేస్తాం. డెబ్బై రెండు వేల కోట్లు రైతు బంధు ఇచ్చిన కేసీఆర్ గీత నాలుగు వేల కోట్లు ఇయ్యడా? తప్పకుండా ఇచ్చి తీరుతాం. అందువల్ల మీరందరూ కూడా దయచేసి కారు గుర్తుకు ఓటేసి జీవన్ రెడ్డి గారిని దీవించాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే.
Thank you అన్న. మా బస్ డిపో కూడా మనం తీసుకుంటాం అన్న మీ దగ్గర. Thank you.